నేను చేసిన నా ప్రార్థనలను విని వాటిని నెరవేర్చి నేను ఆయనకు కృతజ్ఞతగా జీవించే విధముగా నన్ను మార్చిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఆమెన్.
Praise lord. మీ అందరి ముందుకు ఇలా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. 2.5 మంత్స్ తర్వాత ఫేస్ టు ఫేస్ మీ ముందుకు వచ్చి ఉన్నాను. అంటే దేవుడు నా జీవితంలో మరో నూతన దయా కిరీటంను దేవుడు నాకు దయచేసి ఉన్నాడు. అంటే అర్థమయ్యే భాషలో అందరికీ చెప్పాలి అంటే మరొక జన్మదినోత్సవంను, మరొక బర్త్డేని నాకు దేవుడు అనుగ్రహించాడు. అందరికీ వచ్చేదే కదా, ఒక సంవత్సరం వచ్చిద్ది, ఒక రోజు అయిపోయిద్ది, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ బర్త్డే వచ్చిద్ది అనొచ్చు. అవును, కానీ నేను ఎందుకు ఇలా వచ్చి ఉన్నానంటే దేవుడి చేత పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఎన్నో మేలులు అనుభవించా. ఒకరి ద్వారా మేలు అనుభవిస్తే వాళ్ళకి మనం ఖచ్చితంగా thanks చెప్పాలి కదా. ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే మనం ఖచ్చితంగా thanks చెప్తామా లేదా? జీవితంలో దేవుడు నాకు ఎన్నో మేలులు చేశాడు ఈ సంవత్సరము. ఎన్ని మేలులు అంటే అవి చెప్పరాని సఖ్యమైన మేలులే. నేను కృంగిపోతున్న సమయాల్లో దేవుడు నాకు ఏం చేశాడంటే 4 మేలులు, ఎన్నో మేలులు చేశాడు. 4 మేలులు చెప్తాను. దాంట్లో నాకు దేవుడు ఈ సంవత్సరం చేసింది. మొదటిగా ఈ ఏప్రిల్ మంత్లో ఎప్పుడు బయటికి వెళ్ళే అలవాటు నాకు లేదు ఒక్కదానిగా. అంటే బస్సు ఎక్కిస్తారు, దిగే చోట కరెక్ట్గా మా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు నన్ను ఇంటికి తీసుకువెళ్ళడానికి. అలాంటి సిచ్యువేషన్స్ తప్ప ఎక్కడ ఒంటరిగా వెళ్ళింది లేదు. అలాంటిది కేరళ నా ట్రీట్మెంట్, I treatment కోసం నేను మా మేనత్త కూతురు ఇద్దరము ఆడపిల్లలు, మా హస్బెండ్ మా అన్నయ్య ఇద్దరు వచ్చి మా ఇద్దరిని దింపి హాస్పిటల్ అన్ని జాయిన్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. 13 డేస్ ట్రీట్మెంట్ అనమాట. 3 డేస్ ఉన్నారు, 10 డేస్ మేమిద్దరమే ఉండాలి. తిరిగి మళ్ళీ వెళ్ళేటప్పుడు మేమిద్దరమే వెళ్ళాలి అనమాట. అయితే ఆమె మనసులో నుంచి బయటపడేది కాదు, నేను బయటపడేదాన్ని కాదు. ఇద్దరం ప్రేయర్ చేసుకునే వాళ్ళం ధైర్యాన్ని ఇవ్వమని. ధైర్యం పొందుతూ 10 రోజులు హాస్పిటల్కి వెళ్తూ వస్తూ ఒక రూమ్లో ఉండే వంట చేసుకుని ఉండేవాళ్ళం. ఇద్దరమే ఆడపిల్లలము. ఈ రాష్ట్రము తెలియని భాష, ఓన్లీ ఇంగ్లీష్తో మెయింటెనెన్స్ చేసుకుంటూ 10 రోజులు గడిపాం. గడిపింది ఒక ఎత్తు అయితే తిరిగి రిటర్న్ టు my home. అది అసలైన టాస్క్ మాకు. అక్కడ గూగుల్ మ్యాప్స్ చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం ఇద్దరం. అలాగా ఇద్దరిని వాళ్ళని నువ్వు చేయగలుగుతావు అనేసి నాకు ఒంటరితనంలో కూడా ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించాడు. అది ఒక పెద్ద బిగ్ అచీవ్మెంట్ నాకు ఈ సంవత్సరంలో అయితే. తర్వాత విలువైన ఒక అథ్లీట్ నేను కోల్పోయాను. మా అమ్మని నేను కోల్పోయాను. అమ్మని కోల్పోతే ఆ బాధ ఏంటో అమ్మ లేని వాళ్ళకు తెలుసు. కానీ ఎక్కడ నన్ను కృంగిపోనీయకుండా మా అమ్మ ద్వారానే నాతో మాట్లాడుతూ దేవుడు నన్ను ధైర్యపరిచేవాడు. ఎక్కడ అమ్మ లేదు అనే బాధ రానిచ్చేవాడు కాదు. మా అమ్మే నాతో మాట్లాడేది, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేను ఎక్కడికి వెళ్ళాను, యేసుప్రభు దగ్గరికే కదా వెళ్ళాను, యేసయ్య దగ్గర నేను హాయిగా ఉంటాను, భయపడకు, దిగులు పడకు, ఏడవకు అని మమ్మీ నాతో మాట్లాడుతూ ఉన్నట్టు సమాధి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు మా అమ్మని చూస్తున్నప్పుడు మమ్మీ నాతో మాట్లాడినట్టుండి ఆ సమయంలోనే ధైర్యం తెచ్చుకొని దిగులు పడకుండా, బాధ అయితే ఉండేది మనసులో, కానీ ఆ బాధను ఎంతవరకు నేను పడాలో అంతవరకే పడనిచ్చేవాడు దేవుడు. ఏదైనా బాధపడుతున్నాను అంటే ఖచ్చితంగా ఎవరో ఒకరితో దేవుడు నాతో మాట్లాడిస్తూ ఉండేవాళ్ళు. ఆ ప్రేమను నాకు చూపిస్తూ ఉండేవాడు అన్నమాట, తల్లి ప్రేమను. అక్కడ కూడా ధైర్యం పోగొట్టుకోకుండా కృంగిపోకుండా నన్ను దేవుడు పైకి లేవనెత్తాడు. మా అమ్మ చనిపోయిన స్థితిలో అయితే నాకు ఏమీ బాగాలేదు హెల్త్. ఏంటి అంటే నా కన్ను అసలు ఎండని చూడనిచ్చేది కాదు. ఎండ దగ్గరకు వెళ్ళాలి అంటే గడప దాటి బయటికి వెళ్తే కళ్ళు ఖచ్చితంగా మూసేసేదాన్ని. బండి మీద వేడకన్నా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా బండి మీద కళ్ళు మూసుకునే కూర్చునేదాన్ని తప్ప కళ్ళు తెరిచి కూర్చునేదాన్ని కాదు. అటువంటి సిచ్యువేషన్, ఏడవకూడదు, కళ్ళు స్ట్రెయిన్ అవ్వకూడదు. కానీ దేవుడు ఎంతగా హెల్ప్ చేసేవాడు అంటే నా కంటి విషయంలో, నా ట్రీట్మెంట్ విషయంలో మా అన్న మా వారు ఇద్దరూ శ్రమ పడుతూ ఉండేవాడు అనమాట. ఏ హాస్పిటల్ అంటే హాస్పిటల్, ఎవరు ఇది మంచి హాస్పిటల్ అంటే అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళము.
ఎక్కడ మా అన్నయ్య, మా హస్బెండ్ ఇద్దరూ తగ్గేవాళ్ళు కాదు నన్ను ట్రీట్మెంట్ కోసం తిప్పడానికి. నా కన్ను బాగుపడాలి, నేను బాగుపడాలి అనేసి. అక్కడ ఇద్దరు భుజాలలాగా, రెండు భుజాలలాగా నా అన్నను, నా భర్తను ఇద్దరిని నాకు తోడు చేసి నా ముందు జీవితంలోకి నడిపించారనమాట. ధైర్యం. నాలుగోది ఏంటి అంటే, ఎండను చూడగలిగేదాన్ని కాదన్నాను కదా, ఆఫీస్కి వెళ్ళాల్సిందే, నేను జాబ్ చేయాల్సిందే. ఎందుకు అంటే మెయిన్ ఫస్ట్ మా అమ్మది, నా ఇంట్లో నా ఫ్యామిలీ కోసం కాకపోయినా మా అమ్మ కోసం నేను జాబ్ చేయాల్సిందే. ఎందుకంటే ఆమెకి ఈఎస్ఐ హెల్ప్ అవుతుంది అనమాట. ఈఎస్ఐ ద్వారానే ట్రీట్మెంట్ జరిగేది. ఎంత డబ్బులు ఖర్చు అయ్యేది అంటే ఆమె ట్రీట్మెంట్కి మా వల్ల అయితే కాదు అన్ని డబ్బులు పెట్టడం, అంత స్తోమత కూడా కాదు మా ఫ్యామిలీది, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీది. కానీ నేను జాబ్ చేయడానికి నాకు శక్తినిచ్చాడు. రోజు రోజుకి ధైర్యం ఇస్తూ, రోజు రోజుకి ఆరోగ్యాన్ని ఇస్తూ. ఈ కన్ను అయితే మూసుకుపోయేదనమాట. కళ్ళు నీరు కారిపోతానే ఉండేవి. ఎవరన్నా తెలియని వాళ్ళు చూస్తే ఏడుస్తున్నానేమో అనుకునేవాళ్ళు. ఇలాగ కర్చీఫ్ పెట్టేసుకుని కూర్చునేదాన్ని అనమాట కంటికి. ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కసారి కళ్ళు మూసుకుంటూ ఫోన్స్ మాట్లాడేదాన్ని, ఒక్కొక్కసారి కళ్ళు మూసుకొని వర్క్ చేస్తూ ఉండేదాన్ని. కళ్ళు మూసుకొని ఎలా వర్క్ చేసావంటే అదే శక్తి నాకు ఇచ్చేవాడు దేవుడు. కళ్ళు మూసుకొనే ఒక్కొక్కసారి ఫోన్లు, ఎక్కువ ఫోన్స్ మాట్లాడటమే నా డ్యూటీ. ఫోన్స్ కళ్ళు మూసుకునే మాట్లాడేదాన్ని. ఎక్కడ నా ఉద్యోగంలో కూడా నేను తక్కువ చేయకుండా నా ఉద్యోగ జాబ్, మరి జాబ్కి ఎలా వెళ్ళావు అనే క్వశ్చన్ రావచ్చు. ఇక్కడ కూడా దేవుడు నాకు ఒక తోడుని అనుగ్రహించాడు. నా అన్న నాకు కుటుంబం ప్రకారం నా అన్న ఎంతగా హెల్ప్ చేశాడో, ఆఫీస్లో నా కొలీగ్ ప్రవీణ్ కూడా, మీరు రండి మేడం నేను చూసుకుంటానని, ఒక తమ్ముడు, నాకన్నా చిన్నవాడే, నాకు తమ్ముడు లాగా చక్కగా మా ఇంటికి వచ్చి నన్ను తీసుకువెళ్ళి ఆఫీస్లో ఉండేవాళ్ళం. తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు తిరిగి మళ్ళా ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళేవాడు. ఎంతగా నాకు తను హెల్ప్ చేశాడు అంటే నిజంగా ఈ సిచ్యువేషన్లో తనకి కూడా నేను thanks చెప్పుకోవాల్సిందే. ముందుగా నేను thanks చెప్పుకోవాల్సింది, కృతజ్ఞత కలిగి జీవించాల్సింది దేవునికి, తర్వాత నా భర్తకు, నా అన్నకు, తర్వాత నా మూడో వ్యక్తిగా ఆఫీస్లో నా తమ్ముడు లాంటి వాడు ప్రవీణ్, తనకి నేను thanks చెప్పాల్సింది. ఇంత గడ్డు స్థితిలో, ఇంత ధైర్యం లేని స్థితిలో పిరికిదాన్నైన నాకు ధైర్యాన్ని ఇస్తూ, మాట్లాడటం ఎలా కూడా తెలియని నాకు మాట్లాడే జ్ఞానం ఇచ్చి ఆరోగ్యంగా, అందరూ అయితే నన్ను జాబ్ మానేసేసేయమన్నారు. వద్దు, నువ్వు చెయ్యొద్దు, జాబ్ మానే, జాబ్ మానే. మా అత్తగారి తరపు నుంచే కానీ, మా అమ్మ వాళ్ళ కుటుంబంలో కొంతమంది అయినా కానీ, నా ఫ్రెండ్ సర్కిల్లో కానీ, వద్దు నీకెందుకు, మీ వారు సంపాదించేది నీకు సరిపోతుంది కదా, ఎందుకు నీకు జాబ్ అనేవాళ్ళు. కానీ మొండిగా మా అమ్మ కోసం నేను వెళ్ళాలి, నా కుటుంబానికి నేను హెల్ప్గా ఉండాలి, మా వారు సంపాదించేదే కాదు నా సంపాదన కూడా నా కుటుంబానికి ఉపయోగపడాలి అనేసి వెళ్ళేదాన్ని.
ఒక ఉద్యోగమే చేయొద్దు అన్న వాళ్ళకి నేను ఇప్పుడు 2 జాబ్స్ చేస్తూ ఉన్నాను అంటే కొంతమందికి ఆశ్చర్యమే. ఒక్క జాబే మానేయమన్నారు, కానీ దేవుడు నువ్వు ఎందుకు మానేయకు, నువ్వు నడువు, నేను నిన్ను నడిపిస్తాను, నీ వెంట నేను ఉంటాను అనేసి యేసుప్రభువు నాకు ధైర్యం ఇస్తూ, జ్ఞానం ఇస్తూ, బలపరుస్తూ, స్వస్థపరుస్తూ, ఎక్కలేని కొండలను నన్ను ఎక్కిస్తూ, లేడి కాళ్ళవలే పరిగెత్తేలాగా దేవుడు నన్ను ఈ సంవత్సరం చేశాడు. పోయిన సంవత్సరం కృంగుబాటుతనం, ఏడుపుతనము, ఏమి చేతగానితనము, నా జీవితము అయిపోయింది అనుకున్న స్థితిలో ఈ నెక్స్ట్ సంవత్సరానికి నిజంగా సంతోషముతోనూ ఆనందం, నిజంగా నాకు ఎంత సంతోషమో ఈరోజు. ఎందుకంటే నా ఆరోగ్యం ముందు నాకు బాగుపడింది, నేను నా కుటుంబానికి హెల్ప్గా ఉండగలుగుతున్నాను. ఇంట్లో పని కూడా ఆల్మోస్ట్ మా వారే చేసేవాళ్ళు పాపం. ఓన్లీ వంట ఒక్కటి నేను చేసేదాన్ని వాళ్ళకి. మా అమ్మాయి, మా అత్తగారు, మా వారు ముగ్గురు వాళ్ళే చేసుకునేవాళ్ళు. మా అత్తయ్య కూడా నాకు ఎంతో ఈ స్థితిలో బాగున్నప్పుడు హెల్ప్ చేసింది. ఈ రోజున ఇలా నిలబడ్డాను అంటే దేవుని దయ, నిజంగా దేవుని దయని నేను అనుభవించాను, దేవుని కృపను అనుభవించాను. ఈ బర్త్డే నాకు ఇచ్చినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ నా సాక్ష్యమును మీకు చెప్పుకున్నందుకు మీకు ఎవరికైనా ఉపయోగపడిద్ది. ఎటువంటి కృంగుబాటు స్థితిలో మనం ఉన్నా, నలిగిపోయిన స్థితిలో ఉన్నా, నా జీవితము ఆగిపోతుందేమో, ఇంకా నేను ఇంకా ముందుకు పోలేనేమో, నా ముందు ఉన్న దారులన్నీ మూసుకుపోయినాయి అని అనుకున్నా, మన కోసం ఎప్పుడు దారి తెరచడానికి, మనల్ని ముందుకు నడిపించడానికి దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు అని నా జీవితంలో నిరూపించిన దేవుడు మీ అందరి జీవితంలో, మీలో అందరు ఎవరికి ఎలాంటి బాధ ఉన్నా యేసు ప్రభువుని అడిగితే ఖచ్చితంగా సహాయం చేసే దేవుడుగా ఆయన ఉన్నాడు. నా జీవితంలో చేసిన దేవుడు మీ అందరి జీవితాల్లో కూడా మీకు కావలసిన సహాయాన్ని చేస్తాడని ఆశిస్తూ, నాకు విషెస్ చెప్పి నా కొరకు ప్రేయర్ చేసిన మీ అందరికీ thank you.